కర్రె భైరవా, 100 గుడ్లు కొట్టినా గాని వాసనకు తట్టుకొని నిలబడే వీరవంశం ఎర్రం సింగ్. నువ్వు చెప్పిన చరిత్ర ఉట్టి కట్టుకథే అని ఇప్పుడు నిరూపిస్తా చూడు. ఏ కర్రె భైరవా, నీ బిరుదు వీనికి ఇస్తానని మాటిచ్చా. ఆ బిరుదు తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నా కాళ్ళకు సలాం కొట్టిపో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా.
నేను నీకు మాటిస్తున్న గుడ్ల కాన్, ఆ బిరుదు ద్రోహిని నాకు అప్పగించు. నిన్ను నీ గుడ్లని కొట్టకుట్ట వదిలేస్తా.
నన్నే కొడతావా? ఖుదా హో. నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజం ఉంటే నేను 100 గుడ్లు కొడతా. కదలకుండా నిలబడు. నా 100 గుడ్లు, నా కోళ్ళ ఫారాలన్నీ నీకే రాసిస్తా.
వాసన వచ్చే గుడ్లని ఎంచుకొని మరి కొట్టు గుడ్ల కాన్.
ఆ వాసనకే నువ్వు సగం చస్తావురా.
ఎక్కువైనా సరే లెక్క తక్కువ కాకుండా చూసుకో.
100లో ఒకటి మిగిలినా నువ్వు ఓడినట్టేరా.
ఒక్కొక్కటి కాదు గుడ్ల కాన్, 100 గుడ్లు ఒకేసారి కొట్టు.
లాహోత్, ఈ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు.
చీగుడ్ల గుంపు.
షురూ. ఒకటి. 10. 23. ఏయ్, पीछे से मार। 29, 30. रे मनुष्य की औलाद, बायां से हमला करना पीपी।
ధీరా నిలబడని ఆపకు సమరం ధీరా.
మాటిచ్చావు గుడ్ల కాన్, మాట తప్పుతావా?
మాఫ్ కరో కర్రె భైరవా.
Hi friends, happy Holi to all. Happy Holi, happy Holi, happy Holi, happy Holi. నాకు నేనే పూసుకుంటున్నారు, పూస్తలేరు, ఏం చేస్తాం?
ఎయిరా ఎయ్ ఎయిరా ఆయనకైరా.
కొట్టవా కర్రభైరవా వేసిండు.
నాకొద్దా అవు.